హాయ్ వెల్కమ్ ఎంతగానో మా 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 ప్రేక్షకులకి ధన్యవాదాలు చాలా మందికి కూడా రతిలో అంగం అనేది మెత్తబడిపోతూ ఉంటుంది మొదలు లేదా ఇలా మెత్తబడిపోవడం అనేది ఉంటుంది సహజంగా ఈ సమస్య చాలా మందిలో కూడా మనం చూస్తూ చాలా మంది కూడా మాకు చెప్తూ ఉంటారు ఇలాంటి సమస్య మేము ఎదుర్కొంటున్నాం అని మ్యారేజ్ అయిన కొత్తలో అని కొంతమంది మ్యారేజ్ కాకముందే కొంతమంది మ్యారేజ్ అయ్యి కొన్ని సంవత్సరాలకి సమస్యలు ఉంటాయి అంగం మీద నరాలకు మంచి బలాన్ని ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి చిట్కాను ఇప్పుడు నేను చెప్పబోతున్నాను ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా కనుక మీరు ఒక నెల రోజుల పాటు వాడినట్లయితే అంగానికి మంచి బలాన్ని పడుతుంది ఇవ్వడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది సో ఆ చిట్కా ఏంటి దాన్ని ఎలా తయారు చేసుకోవాలని తెలుసుకుందాం దీనికి ఒక చిటికేడు వెలిగారం ఒక చిటికేడు కర్పూరం పచ్చకర్పూరం అని మనకు అన్ని రకాల షాపుల లభిస్తుంది పచ్చ కర్పూరం అదే విధంగా ఈ వెలిగారం రెండు కూడా చిటికెడి చిటికెడి మోతాదులో తీసుకొని ఒక చెంచాడు తేనెలో కనుక వీటిని కలుపుకొని లింగంపై మర్దన చేయాలి అలా మర్దన చేసి ఒక గంట సేపు అలాగే ఉంచేసి తర్వాత కడిగేసుకోవాలి ఇలా ప్రతి కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే మీరు రాసిన ఒక గంటకే దాని తేడా దాని ఎఫెక్ట్ అనేది మీకు తెలిసిపోతూ ఉంటుంది మీరు ఒకవేళ కలయికకు ఒక గంట రెండు గంటల ముందు కూడా ఇలా చేసుకున్నా కూడా మంచి అంగ అనేది జరగడం మంచి ఫీల్ జరగడం మంచి స్పర్శ కలగడం అనేది కూడా జరుగుతుంది ఈ వెలుగారం అనే దాన్ని కూడా సహజంగా తమలపాకులో కొద్ది కొద్దిగా తీసుకోవడం పచ్చకరపూరాన్ని కూడా తమలపాకులో వేడుకొని ఒక చిట్కడు మోదాల తీసుకోవడం దీనివల్ల నరాలకు మంచి బలాన్ని సత్వాన్ని ఇస్తుంది అని కూడా ఇంత ఇంతకుముందు చాలా రకాల వీడియోస్ లో కూడా చెప్పడం జరిగింది అంతేకాకుండా ఇప్పుడు నేరుగా ఇది ఎక్స్టర్నల్ యూస్ కింద తేనెలో ఈ ఒక చితిక వెలుగారం ఒక చితిక పచ్చ కానీ కలుపుకొని మీరు అంగంపై మర్దనం చేసుకున్నట్లయితే అంగం అనేది చాలా గట్టిగా దృఢంగా చాలా సేపు రద్దులో పాల్గొనడానికి అవకాశం అనేది కలిగిస్తుంది ఓకే ఈ అవకాశం అనేది ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి ఇలాంటి చిట్కాలు ఫాలో అయ్యేటప్పుడు తప్పకుండా మీరు మద్యం సేవించకూడదు నాన్ వెజ్ అధికంగా తీసుకోకూడదు పురుగు పదార్థాలను సేవించకూడదు ఇవన్నీ కూడా ఏంటంటే నరాల బలహీనతకు సహాయం చేస్తూ ఉంటాయి మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం మంచి ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడం మంచి ఆహారాన్ని తీసుకోవడం ఇలాంటి వాటి వల్ల శరీరానికి మంచి బలాన్ని అందించడానికి చక్కగా ఉపయోగపడుతుంది ముఖ్యంగా ప్రతిదీ కూడా బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి అనువుగా ఉండేది అంతేకాకుండా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి ఎక్కువగా ఉన్న బలాలు తీసుకోవడం ఇలాంటి అధికంగా తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి మనం చాలా త్వరగా బయటపడవచ్చు మంచి బలాన్ని ఇచ్చే జ్యూసెస్ తీసుకోవాలి లేదంటే కొబ్బరి నీరు మంచిగా వాటర్ ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి అంతే వాటితో పాటు ఇలాంటి చిట్టాలను కూడా మీరు ఫాలో అవ్వండి తప్పకుండా మంచి రిజల్ట్ మీరు పొందడం జరుగుతుంది సో ఫ్రెండ్స్ మీరు మరే ఇతర లైంగిక సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు ఫైనన్స్ పొందడం నెంబర్స్కి ఫోన్ ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క కి నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాని సూచనలు మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు నా వీడియో కనుక మీకు నచ్చినట్టు ఒక లైక్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి మీ అమూల్యమైన సలహా ఈ సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి థ్యాంక్ యూ